ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభవందనాలండి. కీర్తనల పుస్తకం 90వ కీర్తన 14వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనం ప్రార్థన చేద్దామండి. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దాసుడు ఇక్కడ పాడుతున్నాడు చూడండి. కీర్తనలు 90:14వ వాక్యంలో, ఉదయకాలమున, ఉదయమున దేవుని సముఖాన్ని ఆయన వెతికి దేవుని సన్నిధిలో ఆయన అడుగుతున్నాడు చూడండి. నా జీవితకాలమంతా నేను సంతోషించులాగున నీ కృపతో నన్ను తృప్తిపరచుము దేవా, నన్ను నింపుము దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. ఉదాహరణకు మోషే యొక్క జీవితాన్ని మనం చూసేటప్పుడు ఆయన ఉదయకాలమున దేవుని సన్నిధిని వెతికాడు. తన జీవితంలో అసాధ్యమైనటువంటి యొక్క అద్భుతాలను సేవా జీవితంలో ఆయన చూశాడు. అంత మాత్రం కాదండి, ఆయన జీవితంలో ఒక తృప్తికరాన్ని ఆయన అనుభవించాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ప్రతి ఒక్క దినము దేవునికి మొదటి స్థానాన్ని మనం ఇవ్వాలి. దేవుని బిడ్డలముగా మనం ఉండేటప్పుడు ప్రతి ఒక్క రోజున ఉదయకాలమున దేవుని సన్నిధిని వెతకాలి. అప్పుడే మన జీవితంలో ఒక సంతోషాన్ని మనం చూడడానికి అవుతుంది. ఎంతగా దేవునికి మనము ప్రాముఖ్యతను ఇస్తామో అంతగా దేవుడు కూడా మనకు ప్రాముఖ్యతను ఆయన ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దేవుని వాక్యం చెప్తుంది చూడండి. ఉదయకాలమున దేవుని సన్నిధిని దేవుని దాసుడు వెతికి ఆయన జీవితంలో ఒక సంతోషాన్ని ఎదురు చూస్తున్నాడు, దేవుని కృపను ఎదురు చూస్తున్నాడు. తమిళ బైబిల్ చెప్తుంది, దేవా నీ కృపతో నన్ను తృప్తిపరచుము అని దేవుని దాసుడు ప్రార్థన చేస్తాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి అనేక మందిని మనం సమాజంలో చూసేటప్పుడు ఎంత ఆస్తులు అంతస్తులు ఉండినా, ఎంత పెద్ద ఉద్యోగాన్ని చేసినా, ఎంత గొప్ప ఆశీర్వాదాలు జీవితంలో అనుభవించినా ఒక సంతోషాన్ని అనుభవించలేక తన జీవితాన్ని ఈ సమాజంలో, ఈ లోకం నుంచి కోల్పోయేది మనం చూస్తున్నాం. అనేక మంది ఆత్మహత్య చేసుకుంటారు. కారణం ఏమండి? అనేక మంది ఆత్మహత్య చేసుకుంటారు. కారణం ఏమండి? జీవితంలో తృప్తి లేదు, ఒక సంతోషము లేదు. అయ్యో, నేను ఎలాగ జీవించినా ఒక తృప్తి అనేది నా జీవితంలో లేదే, ఒక తృప్తి అనేది నా జీవితంలో లేదే, మరి ఇంకా నేను జీవించి ఏం చేయబోతానని తన జీవితాన్ని ఈ భూలోకంలో ఏం చేస్తారో ఆత్మహత్యకు అప్పగించేస్తారు. కానీ దేవుని బిడ్డలు అలా చేయకూడదు. దేవుని సన్నిధిని వెతకాలి. ఉదయకాలమున దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి.
దేవునికి మనం ప్రాముఖ్యతనిచ్చేటప్పుడు మన జీవితాన్ని ఆయన సంతోషంతో నింపుతాడు, కృపతో నింపుతాడు, అనేక మందికి జీవం గల సాక్ష్యంగా నింపుతాడు. ఈ దేవుని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని, ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు ఈ రోజంతా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి నాయనా. వాళ్ళను ఒక సమాధానంతో, వాళ్ళను మీ సమాధానంతో నింపండి, మీ కృపతో నింపండి, మీ తృప్తితో నింపండి. నా రక్షక, వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్క దినము, ప్రతి ఒక్క రోజు మొదటి స్థానాన్ని అంటే ఉదయకాలాన్ని మీకు సమర్పించడానికి సహాయం చేయండి. వేకువజామున లేచి ప్రార్థన చేయడానికి, వేద గ్రంథాన్ని చదవడానికి సహాయం చేయండి. మీ కృపా ప్రసన్నతలో ఈ బిడ్డల్ని కూడా నింపండి నాయనా. ఏ పరిస్థితిలో అయితే, ఏ విషయంలో అయితే మీ బిడ్డలకు ఒక సమాధానం లేదో, సంతోషము లేదో, సంతృప్తి లేదో, ఈరోజే నాయనా మీ యొక్క సంతోషముతో, సమాధానంతో, శాంతితో మీరు నింపాలని ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ అవసరతలను సంధించండి, అనేక మంది ముందర జీవం గల సాక్ష్యంగా నిలపండి నాయన. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత అపరిమితంగా ఈ బిడ్డల్ని నింపునుగాక. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటాము తండ్రి. ఆమేన్, ఆమేన్.